గూడూరు పట్టణంలోని జిఎస్ రాయలు ధర్మ కళ్యాణ కూటమునందు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పరమ పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి వారి ఆధ్వర్యంలో కళ్యాణం వేడుకగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు. ఈ కళ్యాణంలో ఆలయ కమిటీ చైర్మన్ కోట రామారావు, గౌరవాధ్యక్షులు సోమిశెట్టి చెంచురామయ్య తదితరులు పాల్గొన్నారు.
చేసి ఉన్నారు. ఆ స్వామికి వరుడుగాను ఎవరి తరపు వారు అనేటువంటిది ఒక శాసుడు కాబట్టి ఆయన బాగా చూసుకోండి, నడుముకు వడ్డానం పెట్టండి. కుండానే ఇంతటి ఇచ్చినటువంటి వాడిని అడిగి తీసుకో. సమస్త కామ స్వామివారి యొక్క కళ్యాణం.
భారతీం గంగా గోవింద లక్ష్మీరమణ గోవింద పండరీనాథ్ విఠల.
స్వాహ గోవింద స్వాహ ఓషధి స్వాహ.
వారి యొక్క ఆగమనం ఉంది కాబట్టి అమ్మవారికి ఈరోజు ఎంతో విశేషంగా అలంకరణ చేశారు. నాకు చాలా ఆనందం వేస్తుంది. దేవాలయంలో అమ్మవారి యొక్క ఆలయం లోపలంతా కూడా చక్కగా పుష్పాలతో అలంకరణ చేసి అమ్మవారికి చక్కగా స్వర్ణ కవచ అలంకరణ చేసి ఎంతో చక్కగా ఎంతో సుందరంగా చేశారు. నిజంగా మీ అందరి యొక్క శ్రద్ధాభక్తులు మాకు ఆనందం చేస్తున్నారు.
చాలా శ్రద్ధాభక్తులు. ఎందుకంటే సాధారణంగా పర్వదినం ఉంటే చేస్తారు, కానీ మహాత్ములు వచ్చిన రోజే దాన్ని పర్వదినంగా మీరు గ్రహించినందుకు మీ అందరి యొక్క జిజ్ఞాస, మీ అందరి యొక్క జ్ఞానం ఎంత గొప్పదో ఇక్కడ ఆలోచించాలి. అటువంటి పరమాత్ముడు ఇక్కడ ఉభయ దేవంతో వేయించేసినప్పుడు మనం ఎలా ఉండాలి అంటే శ్రద్ధతో భక్తితో ఉండాలంట. ఎప్పుడైతే మనం శ్రద్ధాభక్తులతో ఉంటామో స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుందన్నమాట. కృతయుగంలో స్వామి నారసింహుడుగా అవతరించారు, త్రేతాయుగంలో రామచంద్రుడుగా, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడుగా, ఈ కలియుగంలో వెంకటరమణుడుగా స్వామి అవతరించాడంట.